Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. లోపల బయట పులివెందుల పులి జూదం అనే అంశంపై విశ్లేషణ మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. లోపల బయట అనేది గుర్తుకు వచ్చేది ఎవరికంటే జూదాలు. అదే నాలుగు ముక్కల ఆటగాళ్లకు గుర్తు వస్తుంది. లోపల మేము ఇంత లెక్క కడుతున్నాం, మాది బయట, లోపల ఇంత బయట ఇంత అనే జూదం. ఈ జూదం పులివెందులో జరుగుతూ ఉంది. లోపల బయట జూదం, పులి జూదం, పులి జూదం కూడా జరుగుతూ ఉంది. ఈ జూదాల అంశాన్ని నేను ఎందుకు ప్రస్తావించాను అంటే, ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే గతంలో వైకాపా ప్రభుత్వం ఐదేళ్లు కొనసాగింది. వాళ్ళని హింసించారు, వాళ్ళని జైల్లో పెట్టారు, వాళ్ళని కొట్టారు, వాళ్ళ మీద అనవసరమైన కేసులు బనాయించారు. తెలుగుదేశం పులివెందుల ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవితో సహా. ఇక తెలుగు యువత అక్కుల గారి విజయకుమార్ రెడ్డి, ఆయన బాధ చెప్పేదానికి ఉండదు. ఆయన హింసిస్తే ఫోన్లో ఆయన అరిచే అరుపులు నాకు వినిపించాలి అని నాకు చెప్పిన ఎన్నో సందర్భాలు ఉన్నాయి. అటువంటి స్థితిగతులు వైకాపా ప్రభుత్వ హయాంలో. అంటే వైకాపా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తే తెలుగుదేశం ఎటువంటి ఎటువంటి సిచ్యువేషన్ ఎదుర్కోవాల్సి వచ్చిందో అర్థమైంది కదా. ఆ తర్వాత విలేకరులు కావచ్చు, ఆ తర్వాత సోషల్ మీడియా కావచ్చు, ఎవరైనా సరే వైకాపాకి ఎదురొడ్డి వ్యతిరేక వార్తా కథనాలు ఇస్తే వాడు జైలు పాలు కావాల్సిందే, ఎస్సీ ఎస్టీ కేసులు బనాయించుకోవాల్సిందే. అందులో భాగంగా నేను కూడా ఒక తెలివితేటలతో బయటపడ్డా, లేకుంటే నేను కూడా ఎస్సీ ఎస్టీ కేసులో ఎదుర్కోవాల్సిన పరిస్థితి. నా అనుభవం, నాకు చెందిన సీనియర్ పోలీస్ అధికారులు సలహా ఇవ్వడం వల్ల ఎస్సీ ఎస్టీ కేసు నుంచి బయటపడ్డా. ఇది పులివెందుల పరిస్థితి. సరే, అప్పటి ఉన్నటువంటి ఐదేళ్ల పరిస్థితి. కూటమి ప్రభుత్వం వచ్చింది, వైకాపా వెనుకబడింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ప్రారంభం అయ్యింది లోపల బయట పరిస్థితి. అదే పులి జూదం పరిస్థితి. ఎవరు లోపల ఉండాలి, ఎవరు బయట ఉండాలి అప్పుడు నిర్ణయించింది ఎవరు అంటే వైకాపా ఐదేళ్ల ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి, ఎంపీ అవినాష్ రెడ్డి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చింది. ఎవరు లోపల ఉండాలి, ఎవరు బయట ఉండాలి, పులి జూదం. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎవరు శాసిస్తూ ఉన్నది?
రాంగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ కావచ్చు, అటు తర్వాత పులివెందుల ఇన్ఛార్జి బీటెక్ రవి కావచ్చు, అంచరగణం కావచ్చు, తెలుగుదేశం నేతలు కావచ్చు, లోపల బయట జరుగుతూ ఉంది పులి జూదం. అనవసరమైన కేసులు బనాయించాల్సిందే. అప్పటి దిక్సూచి ఇప్పటికి పనిచేస్తూ ఉంది కూటమి ప్రభుత్వంలో. కేసులు పెడుతూ ఉన్నారు, లోపల బయట రాజకీయం జరుగుతూ ఉంది అనే అంశం. పులి జూదం, పులివెందుల పులి జూదం జరుగుతూ ఉంది. ఇది ఎందుకు చెబుతూ ఉన్నాను అంటే, నిన్న మొన్న లేనిపోని సమస్యలు వచ్చాయి. ఎవరినో అరెస్ట్ చేశారు, ఎక్కడనో అరెస్ట్ చేశారు. పులివెందుల మున్సిపల్ చైర్పర్సన్ వరప్రసాద్తో సహా మెయిన్ మెయిన్ నాయకులను అరెస్ట్ చేశారు. అది చిన్న సంఘటన అని పులివెందుల్లో ప్రచారం జరిగింది. కానీ చిన్న సంఘటన కాదు, ఇది పెద్ద సంఘటనే అనే కోణంలో కూటమి ప్రభుత్వం ఉంది, తెలుగుదేశం నాయకులు ఉన్నారు. సరే, మీ జరిగింది అప్పుడు, మాది జరుపుతున్నాం ఇప్పుడు అనే కోణం. లోపల బయట, మీరు లోపల ఉండాలా, మేము బయట ఉండాలా? మీ ప్రభుత్వంలో మేము లోపల ఉన్నాం, మా ప్రభుత్వం వచ్చింది మేము బయట ఉంటాం, మీరు లోపల ఉండాలి అనే కోణం జరుగుతూ ఉంది. లోపల బయట పులి జూదం రాజకీయం. వివేకానంద హత్య కేసు విషయం. ఈ వివేకానంద హత్య కేసు విషయంలో ఎవరు? సునీల్ యాదవ్. సునీల్ యాదవ్ చిన్న కేసు పెట్టాడు అంట. ఆ కేసు ఏమిటి అంటే, ఆయన ఏదో శ్రీకృష్ణ దేవాలయానికి దర్శనార్థం వెళ్ళాడు అంట. ఆ శ్రీకృష్ణ దేవాలయం దర్శనార్థం వెళ్తే ఆయనకు ఎదురొడ్డారు అంట. ఆయన్ను ఏదో హతమార్చే కార్యక్రమం కొనసాగించారు అంట. అది ఎవరు కాదు, ఎంపీ అవినాష్ రెడ్డి అనుచర గణం పవన్ కుమార్, అటు తర్వాత ఇంకొక ఆయన. ఈ విధమైన ఇద్దరి మీద కేసులు బనాయించారు. ఎవరు అంటే కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం కాదు, సునీల్ యాదవ్ నన్ను వెంబడించారు, నా కోసం వాళ్ళు వెంబడించి హత్యా ప్రయత్నం చేసే ప్రయత్నం చేశారు అని కేసు నమోదు చేశారు. ఇది సోషల్ మీడియాలో హల్చల్ వాతావరణం కొనసాగుతూ ఉంది. అంటే జరిగేటప్పుడు జరుగుతుంది, పోయేటప్పుడు పోతుంది. లోపల బయట అదే జూద రాజకీయం. వంద రూపాయలు నాది లోపల, వంద రూపాయలు నీది బయట. నాది గెలిస్తే లోపల నాది, బయట నీది గెలిస్తే నీది. లోపల బయట రాజకీయం పులివెందుల జూదం అనేది కొనసాగుతూ ఉంది. ఈ స్థితిగతులు, కేసు అంశాలు ఇంకా నాలుగేళ్ల టైం ఉంది. ఎవరు ఎటు దారికి వెళ్తారో ఆలోచించాల్సిన అంశం. ఇది పక్కన పెడదాం. సునీల్ యాదవ్ పరిస్థితి, సునీల్ యాదవ్ స్థితిగతులు ఓ పోలీస్ అధికారి వివరిస్తున్నాడు ఈ వీడియోలో చూడండి ఇలా.
నమస్తే అండి. వైఎస్ వివేకానంద సార్ మర్డర్ కేసులో ఏ టూ ఉన్న సునీల్ యాదవ్ ఇతను ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం సిక్స్ ఫార్టీ ఆ ప్రాంతంలో శ్రీకృష్ణ టెంపుల్ అవుట్స్కర్ట్స్ ఉంది, పులివెందుల అవుట్స్కర్ట్స్ రింగ్ రోడ్లో తన మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేషన్ కోసం, దేవుని బ్లెస్సింగ్స్ కోసం శ్రీకృష్ణ టెంపుల్కి ఇతను తన family members, wife and family members పోయినారు. అక్కడ పోతే అక్కడ పవన్ కుమార్ అండ్ లోకేష్ రెడ్డి అండ్ ఇంకొక అతను ముగ్గురు కలిసి కార్లో ఇతనికి టెం వాళ్ళు టెంపుల్కి వచ్చినట్టున్నారు. ఇతన్ని గతంలో హత్య అనే మూవీలో ఈ కంప్లైంట్ ఎవరైతే సునీల్ యాదవ్ ఉన్నాడో అతను అతని ఫ్యామిలీ పైన ఇండిసెంట్గా ప్రొజెక్ట్ చేసినారు ఆ మూవీలో అని చెప్పి ఇతను గతంలో కేసు ఇచ్చినాడు వీళ్ళపైన. అది మనసులో పెట్టుకొని వీళ్ళిద్దరు పవన్ అండ్ లోకేష్ రెడ్డి ఇతన్ని బెదిరించడము, ఇతని దారి అడ్డగించడం చేసినారని చెప్పి వచ్చి నిన్న కంప్లైంట్ నిన్న తొమ్మిది గంటల కంప్లైంట్ ఇచ్చారు. దాంట్లో కేసు రిజిస్టర్ చేసినారు. విశ్వనారాయణ దర్యాప్తు చేస్తున్నారు. దీన్ని మెరిట్ పెట్టి డిస్పోజ్ చేస్తారు. Thank you.